నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి chintakalavijay సంచలన వ్యాఖ్యలు చేశారు. నర్సీపట్నం స్టార్ హోమ్స్ లో మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన పార్టీలో కొనసాగుతూ వెన్నుపోటు పొడిచే వారిని పాతాళంలోకి తొక్కేస్తానని హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే పార్టీ పునాదులు అని, అలాంటి వారిని అధికారులు గౌరవించకపోతే బదిలీలు తప్పవని chintakalavijay స్పష్టం చేశారు.
కోరుతున్నాం. పతాక ఆవిష్కరణ అతిథులతో జరుగుతుందని ప్రమాణం చేస్తున్నాను.
ముఖ్యంగా మనకి గ్రామ స్థాయిలోని గ్రామ పార్టీ కమిటీలు చాలా ముఖ్యం, మండల పార్టీ కమిటీలు, అలాగే టౌన్ మున్సిపాలిటీ పార్టీ కమిటీలు, అలాగే క్యూబ్ అంటారు మా పార్టీ స్ట్రక్చర్లోని, దాంట్లో క్లస్టర్, యూనిట్, బూత్, ఇవన్నీ కమిటీలకు కూడా ప్రమాణ స్వీకారం చేసుకుని ఒక పండగ వాతావరణంతో మేము జరుపుకోవడం జరిగింది. దానికి మనకు జ్యోతుల నవీన్ గారిని ఇక్కడికి ఆహ్వానించి ఆయన ముఖ్య అతిథిగా మేము ఆహ్వానించడం జరిగింది. దాంట్లో పాల్గొని ఆయన్ని నేను ఆదర్శంగా తీసుకోమని నేను చాలామందికి చెప్పడం జరిగింది. ఎందుకంటే కష్ట సమయాల్లో నిలబడి పోరాడిన వ్యక్తి ఆయన. ఈరోజు అందుకే పిలవడం జరిగింది. ఆయన సందేశాన్ని ఇవ్వడం ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని ముగించుకొని ఈరోజు భోజనాలు కూడా ఏర్పాటు చేసి కార్యకర్తలందరూ కూడా సంబరంలో జరుపుకున్నాం. అయితే దీని తర్వాత ఏంటంటే ఒక ఎజెండాను పెట్టుకొని పార్టీ స్థాయి, గ్రామ స్థాయి కూడా మీటింగ్లు పెట్టుకొని, మండల స్థాయి మీటింగ్లు పెట్టుకొని, అలాగే కూటమిలో ఉన్నాం కాబట్టి ప్రతి నెల కూడా ఒక రోజు పెట్టుకొని వాళ్ళతోటి మాట్లాడుకొని ముందుకు ఎలాగ వెళ్ళాలి, రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇచ్చిన బాటని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తూ పార్టీ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్తూ స్థానిక సంస్థల్లో తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించే విధంగా, ఎందుకంటే ఈరోజు నారా లోకేష్ గారు మీరు చూస్తే వైజాగ్లో సమ్మిట్లోని కూడా లక్షలాది కోట్ల రూపాయలు ఈరోజు తీసుకురావడం, గూగుల్ తీసుకురావడం, గూగుల్ డేటా సెంటర్ తీసుకురావడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు అందుకనే అందరూ కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు తాతిల్ బాబు గారు కానీ, జిల్లా పార్టీ జనరల్ సెక్రటరీ కాశీనాయుడు గారు కానీ, వాళ్ళ జ్యోతుల నెహ్రూ గారు, వాళ్ళ అబ్బాయి జ్యోతుల నవీన్ గారు కాకినాడ పార్లమెంట్ ప్రెసిడెంట్ గారు ఇక్కడ రావడం, అందరూ కూడా సంతోషకరంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు నర్సీపట్నం ఈ సభ్యులు ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. ఒకటి, ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా కోటి పైచిలుకు సభ్యత్వాలు ఉన్న పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కార్యకర్తను కానీ నాయకులను కానీ చూసుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు లోకేష్ గారి ఆలోచనలతోటి, కొత్త విధానాలతోటి, సభ్యత్వంతో పాటు వాళ్ళకి ఒక అండ ఉండాలి, దండ ఉండాలని ఇన్సూరెన్స్ని కూడా కల్పించి కార్యకర్త కుటుంబానికి అండగా నిలిచే విధంగానే ఆయన ఆలోచన ముందుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా అయ్యన్న పాత్రుడు గారి సారథ్యంలో, ఇక్కడ విజయ్ సారథ్యంలో, రాజేష్ గారి సారథ్యంలో ఈ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు కూడా ఒక రాక్షస పాలనతోటి, విధ్వంసకరమైన పాలనతోటి అభివృద్ధిని పక్కన పెట్టేసి చేయడం జరిగింది.